సంతనూతలపాడు నియోజకవర్గంలో రోజు రోజుకి పట్టు పెంచుకుంటున్న టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ నేడు మైనంపాడు గ్రామంలో మాజీ సర్పంచ్ వైసీపీ నేత మాదాల నర్సయ్య, మాదాల రవి ఆధ్వర్యంలో సుమారు 50 కుటుంబాలు పైగా వైసీపీ పార్టీని వీడి బిఎన్ విజయ్ కుమార్ సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వీరందరికీ టీడీపీ కండవాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించిన బిఎన్ విజయ్ కుమార్ ఈ కార్యక్రమంలో అడకా స్వాములు, మండల పార్టీ అధ్యక్షులు మద్దినేని హరిబాబు, మాజీ జెడ్పీటీసీ తన్నీరు శ్రీనివాసరావుతో పాటు మైనంపాడు గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ song remix by DJ Srivardhan mixes from Chimakurthi.
సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. సంతనూతలపాడులో జరిగే యుద్ధం బిఎన్ విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం బిఎన్ విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
DJ Srivardhan mixes from Chimakurthi.
పల్లెల ప్రగతిని కోరిన ఈ జననాయకుడు, పరిపాలన విలువలు తెలిసిన సేవకుడు, ప్రజాసేవ కొరకు తన జీవితము అంకితం, రేపటి తరాల భవిత విజయన్నతో సాధ్యం. సంతనూతలపాడు, సంతనూతలపాడు అభివృద్ధికి సాక్ష్యం, మార్పు కొరకు ఆరాటం, ప్రజల కొరకు పోరాటం, ప్రజల కొరకు పోరాటం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు. చీమకుర్తి జనమంతా అభయమిచ్చి నడవంగా, సంతనూతలపాడు జనం తోడు ఉండంగా, మద్దిపాడు ప్రజలంతా మద్దతునే తెలపంగా, నాగులుప్పలపాడు నగార మోగించంగా, తెలుగుదేశము జెండా, తెలుగుదేశము జెండా ఎగిర విజయ బాహుట, బిఎన్ విజయన్నకు ఎదురే లేదంట, గెలుపు ఖాయమంట. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న బిఎన్ విజయ్ కుమారన్న.
జై విజయన్న బిఎన్ విజయ్ కుమార్ అన్న, జై తెలుగుదేశం, జై జై.
వాళ్ళ సుబ్రహ్మణ్య గారు, రాంబాబు గారు, శ్రీను గారు, అంకారావు గారు, రంగయ్య గారు, ఈ అన్నిటికీ సహకరించిన అవినాష్ గారు, అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన మైనంపాడు గ్రామం ఒక పోతుగడ్డ, దీనికి ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్రని తిరగరాయడానికి మా నరసింహ బావ, చలపతి బావ వీళ్ళందరూ కంకణం కట్టుకొని అందరూ కలిసి ఈ గ్రామంలో మంచి మెజార్టీ చేసుకొచ్చి మన విజయ్ కుమార్ గారిని శాసనసభ్యుడిగా, మన నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి అందరం కంకణబద్దులై పనిచేస్తున్నటువంటి మీ అందరికీ శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. మనకి మన పార్టీలో చేరటానికి అన్ని విధాలా సహకరించినటువంటి నర్సయ్య గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎప్పటి నుంచో ఎన్నుకుండి పార్టీ అన్ని విలేజెస్లో ఉన్నటువంటి పార్టీ కార్యకర్తల్ని యాక్టివేట్ చేస్తూ ఆయన తిరగలేకపోయినా కూడా ఇంట్లోనే ఉండి ఇవన్నీ సరిచేసి మన సహకారం అందించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ
నర్సయ్య గారు, అదేవిధంగా ఆయనతో పాటు చాలా మందిని తెలుగుదేశం పార్టీలో జాయిన్ కావటం చాలా సంతోషకరం, పార్టీ పరంగా, వ్యక్తిగతంగా నాకు కూడా. ఎందుకంటే నేను రాజకీయాల్లో మొదలుపెట్టినప్పుడు నర్సయ్య గారు నాకు బాగా తెలుసు, ఆయనతో బాగా కలిసి పనిచేశాము. ఈరోజు మళ్ళీ కలిసి పనిచేయటం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన స్టేట్ సెక్రటరీ గారు స్వాములు గారు, అదేవిధంగా మండల్ పార్టీ ప్రెసిడెంట్ హరిబాబు గారు, మైనంపాడు మా అందరికీ తెలుసు రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉందో. ఒక సైడు అరాచకాలు, మనం ఎప్పుడూ వినని ఊహించని విధంగా అరాచకాలు జరుగుతూ ఉన్నాయి. ఎవరు పడితే వాళ్ళ మీద ఏ ఆరోపణలు చేయటం, ఇబ్బందులు పెట్టడం, చివరికి పవన్ కళ్యాణ్ లాంటి పెద్ద నాయకులకే ఇబ్బంది పెట్టారు. ఒక రోడ్లో ఎవరో కలవడానికి కూడా ఆపించారు. ఇంకా మన అందరికీ తెలిసిన విషయమే, చాలా అన్యాయంగా మన జాతీయ అధ్యక్షులను జైల్లో పెట్టారు. ఇవన్నీ చూసాం. లోకేష్ గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు యువగళం ఎన్ని ఇబ్బందులు పెట్టారో మనందరికీ తెలుసు. అంటే వీళ్ళందరికీ ఇంత ఇబ్బందులు పెడితే ఇంకా మామూలు జనాలకి ఎన్ని ఇబ్బందులు పెట్టారో, ఏం పని చేశారో మనకు అన్నీ అర్థమవుతా ఉంది. అందుకని ఈరోజు నర్సయ్య గారు కూడా ఇక్కడ రావటం, మైనంపాడు ఆయన వచ్చిన తర్వాత మైనంపాడు ఖచ్చితంగా ఒక దగ్గర దాపు 1000 మెజార్టీ వస్తుందని మాకు పూర్తి నమ్మకం. నమస్కారం. సో ఇవన్నీ మీ అందరూ ఆలోచించుకోండి. దాని తర్వాత అసలు అభివృద్ధి అనేది లేదు. మీరు అది సంక్షేమం అంటారా, ఏదో 1 రూపాయి ఇచ్చి ఇటు 5 రూపాయలు తీసుకునే విషయం మనందరికీ తెలుసు. ఈరోజు మామూలు ప్రజలకు కూడా అర్థమవుతా ఉంది. మనం గమనించాల్సిన విషయం ఏంటిదంటే, ఆ రోజు ఎన్నో అబద్ధాలు చెప్పి జనాల్ని నమ్మించి ఈరోజు జగన్ సీఎం అయ్యాడు. ఈ 5 ఏళ్ళలో ఇవన్నీ అబద్ధాలన్నీ ప్రతి ఒక్కరికి తెలిసిపోయాయి. ఉదాహరణకి మద్య నిషేధం అన్నారు. మద్య నిషేధము సంగతి దేవుడు ఎరుగు, కానీ ఆ 70 రూపాయల మందులు 200 రూపాయలు చేసి కల్తీ మందిచ్చి జీవితాలతో ఆడుకొని ఆరోగ్యాలు చెడగొట్టే విధంగా తయారైన విషయం మనందరికీ తెలుసు. ఇసుక గురించి వస్తే ఆ రోజు మనం ట్రాక్టర్ 1200కి ఇస్తే ఈ రోజు అదే ఇసుక 6,000, 6,500. అంటే ఎవరైనా ఒక చిన్న ఇల్లు కడితే వాళ్ళ ప్రభుత్వం ఒక 3 లక్షలు తీసుకున్నట్టే లెక్క. ఇవన్నీ ప్రతి ఒక్కరికి అర్థమవుతా ఉంది. సంక్షేమ కార్యక్రమాలు ఎన్నో మంచి సంక్షేమ కార్యక్రమాలు రద్దు చేశారు. చంద్రన్న బీమా మామూలు బడుగు బలిగిన వర్గాలకి ఎంతో ఉపయోగపడేది. ఎవరైనా సడన్ గా చనిపోతే 5 లక్షల రూపాయలు ఇచ్చేవారు, లేకుంటే ఏదన్నా మేజర్ ఇంజరీస్ పెద్ద దెబ్బలు తగిలితే 2 లక్షలు ఇచ్చేవారు. అవన్నీ 3-4 సంవత్సరాలు ఆపేసి ఇప్పుడు ఏదో ఎలక్షన్ వచ్చినా కానీ ఒకటి రెండు అక్కడక్కడ ఏదో చేస్తున్నట్టు అంటా ఉన్నారు. కానీ అది కూడా ఎంతవరకు నిజమో మాకు కూడా తెలియటం లేదు. మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే రాష్ట్ర భవిష్యత్తు కోసం మనం సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు. మీరందరూ అనుకోవచ్చు సంక్షేమ కార్యక్రమాలు ఇప్పుడు జగన్ ప్రభుత్వం ఇచ్చిన దానికన్నా మన ప్రభుత్వం రాబోయే ప్రభుత్వంలో మనం ఎక్కువ ఇస్తున్నాం. అంటే వాళ్ళ అమ్మ ఒడి 15,000 ఇస్తే ఒకరికి ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే వాళ్ళు మనం ఇస్తున్నాం. అంటే ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000. అదే కాకుండా బీసీలకి 50 సంవత్సరాలకే పెన్షన్ 4,000 రూపాయలు ఇస్తా ఉన్నారు. దాని తర్వాత గ్యాస్ ఫ్రీ, 3 గ్యాసులు ఫ్రీ. ఎందుకంటే నిత్య అవసరాలు కమాడిటీస్ అన్ని ఎలా పెరిగాయో తెలుసు. రైతులకి 20,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తానని సంగతి మీ అందరికీ తెలుసు. నిరుద్యోగ వాళ్ళకి 1500 ఇస్తాననేది. ఇవన్నీ ఎలా సాధ్యమని మీరు అనుకోవచ్చు. నేను చెప్పేది ఏంటిదంటే అభివృద్ధి, దాని తర్వాత కొత్త కంపెనీలు పెట్టినప్పుడు ట్యాక్స్ ద్వారా మనకి ఇన్కమ్ పెరుగుతుంది. ఒక విధంగా చెప్పాలంటే కియా మోటార్స్ అనంతపురం పెట్టారు. దానివల్ల దగ్గర దగ్గర 3-4 వేల కోట్ల రూపాయలు ట్యాక్స్ ద్వారా మనకు వస్తుంది. ఆ 3-4 వేల కోట్లు మన పెన్షన్ ఇవన్నీ ఇవ్వచ్చు. ఇంకా ఎక్కువ కంపెనీలు వస్తే ఇంకా మనం సంక్షేమ కార్యక్రమాలు చేయొచ్చు. ఇతను ఏంటిదంటే అప్పుల అప్పారావు మాదిరి ఇంత ఖర్చు పెట్టడమే తెలుసు. అది కూడా మనం సంపాదించి పెట్టింది ఇంకొకరు ఖర్చు పెట్టారు, అది కూడా ఇంకా అయిపోయింది దగ్గర దగ్గర. ఈరోజు పెన్షన్లు ఎందుకు ఇవ్వటం లేదు ఫస్ట్ తారీఖు అంటే మీ అందరు అర్థం చేసుకోవాలి. అందుకని ఈరోజు రాష్ట్ర భవిష్యత్తు కోసం మనందరి కోసం జనసేన, టీడీపీ, బీజేపీతో కూడా పొత్తు కూడా రాష్ట్ర భవిష్యత్తు కోసమే. అంటే ఫైనాన్షియల్ గా మనం అంతగా అభివృద్ధి కావాలంటే కేంద్ర సాయం అవసరం అనే ఉద్దేశంతో చేశాము. అందుకని ఇవన్నీ గుర్తుపెట్టుకొని రాబోయే ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి, మీ విజయ్ కుమార్ భారీ మెజార్టీ సందర్భంలో ఎమ్మెల్యే చేస్తారని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఇక్కడ ఈ కార్యక్రమంలో అంటే అరాచక ప్రభుత్వం జగన్ని గద్దె దింపడానికి నర్సయ్య గారు కూడా మాతో కలిసినందుకు ఆయనకి ప్రత్యేక వందనాలు నమస్కరించి నేను సెలవు తీసుకుంటాను. నమస్కారం.
ఓహో సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం, మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిద చూద్దాం. ఓహో దుమ్ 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 దాం దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మోరే పలికేక పెట్ట వీర వనితలా. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. రైతు కన్నీళ్ళతో తడుస్తున్నది కథ పొలము, యాడున్నదయ్యను గట్టిన పోలావరము. గడప గడప పెరుగుతున్నదిగా గంజాయి వనము, పేద ప్రాణం తీస్తున్నది నీ మద్యపానము. నీ దొంగ పాలన ఎహ బొంద పెట్టగా ప్రతి ఆంధ్రుడు కదిలిండు నిన్ను తరిమి కొట్టగా. చల్ దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. టిపిరి టిపిరి టిప్పటి పా టిపిరి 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 హో టిపిరి టిపిరి టిప్పటి పా బల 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 హో.
తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. తెలుగుదేశ దళమా, తెలుగు జాతి బలమా, తెలుగుదేశమంటే కార్యకర్త పటిమా. ఆంధ్ర ఆత్మ గౌరవ రణ నినాద గళమా, నరనరాన క్రమశిక్షణ నిండిన చేతనమా. గుండెలు తెగువా, చూపు కొండలు తెగవా, ఆయుధమవ్వు తెలుపాంధ్రుని విలువా.
పసుపు జెండ చేపట్టిన ప్రజాస్వామ్య సంబరమా.
పెద్దలు నర్సయ్య గారు అంటే ఆయన 83 ముందల నుంచి రాజకీయాల్లో ఉన్న వ్యక్తి. ఒక విధంగా చెప్పాలంటే మా కాన్స్టిట్యున్సీలో సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకుడు. ఈరోజు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. ఆయనతో పాటు దగ్గర దాదాపు 55 కుటుంబాలు ఈ మైనంపాడు గ్రామంలో జాయిన్ అయ్యారు. ఇవన్నీ ఎందుకు జాయిన్ అయ్యారంటే రాష్ట్ర పరిస్థితి చూసుకొని, ఇక్కడ చేసే అరాచకాలు చూసి ముఖ్యమంత్రి అయితేనే రాష్ట్రం బాగుపడుతుందని పూర్తిగా నమ్మి ఈరోజు రాష్ట్రం కోసం, సంతనూతలపాడు కాన్స్టిట్యున్సీ కోసం మా నర్సయ్య గారు ఆ 55 కుటుంబాలు చేరారు. అంటే ఒక విధంగా చెప్పాలంటే ఈ గ్రామంలో దగ్గర దాపు వన్ సైడ్గా అయిపోయినట్టే లెక్క ఈ తెలుగుదేశం పార్టీ వరకు. ఏంటంటే ఇక్కడ ఉన్న అరాచకాలు, జగన్ చేసే అరాచకాలు ఇవన్నీ చూసి అందరూ ఎంతో మందిని చేరుతా ఉన్నారు. దాంట్లో మన నర్సయ్య గారు, బాదాల నర్సయ్య గారు, మాదాల రవి వీళ్ళందరూ జాయిన్ అయ్యారు. ఎంతో మంది జాయిన్ అయ్యారు. అంటే ఇక్కడ రైతులు అందరూ, ఇక్కడ ఉన్న మామూలు రైతు కూలీలందరూ ఆల్మోస్ట్ వన్ సైడ్ అయిపోయారు మైనంపాడు. ఇది ఎందుకు జరిగిందంటే రాష్ట్ర అభివృద్ధి సంక్షేమం కోసం. ఇది ఇక్కడనే కాదు, మన కాన్స్టిట్యున్సీలో ఎంతో మంది జాయిన్ అవుతూ ఉన్నారు. ఎందుకంటే జనాల్లో ఒక వ్యతిరేకత వచ్చేసింది. ఏమని అంటే జగన్ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో మనం గద్దె దింపాలి, రాష్ట్ర భవిష్యత్తు కోసము చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేయాలని వీళ్ళందరూ అనుకోవటం, దాంట్లో నర్సయ్య గారు, మాదాల నర్సయ్య గారు ముందుంటాం. ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.
చాలా సంతోషకరమైన రోజు. మాదాల నర్సయ్య గారు మరియు నేను, మా ఫ్యామిలీ, మా అన్నయ్య గారు, అలాగే మన కాబోయే ఎమ్మెల్యే విజయ్ కుమార్ మీదుగా మేము ఇలా పార్టీలో చేరటం చాలా సంతోషకరంగా ఉంది. మరింత మెజార్టీతో లాస్ట్ టైం విజయ్ కుమార్ని మేమే గెలిపించుకున్నాం, మళ్ళీ మా విజయ్ కుమార్ని మేమే మళ్ళీ గెలిపించుకుంటాం బంపర్ మెజార్టీతో.
ఆధునిక సౌకర్యాలతో అందరికీ అందుబాటు ధరల్లో మీకు స్వాగతం పలుకుతుంది Ravipriya function hall AC, third floor, Ravipriya mall, Guntur road, Ongole. 500 seating capacity, AC dining hall, AC bedrooms కలవు మరియు విశాలమైన పార్కింగ్, జనరేటర్ సౌకర్యం కలదు. వివాహాది శుభకార్యాలకు, నిశ్చితార్థం, ఓణీల ఫంక్షన్, పంచల function, birthday parties, office meetings మొదలగు అన్ని రకాల పార్టీలకు, ఫంక్షన్స్ కు చక్కని వేదిక రవిప్రియ ఫంక్షన్ హాల్ ఏసీ. మీ అభిరుచికి అనుగుణంగా డెకరేషన్ మరియు లైటింగ్ చేయబడును. బుకింగ్ కొరకు సంప్రదించండి Chakka Hari, cell 9849150375, Chakka Krishna, cell 9293557721, Ramakrishna, cell 9703498498. Ravipriya function hall AC, third floor, Ravipriya mall, Guntur road, Ongole.